వైసీపీ వస్తే మంచిది కదా, వైసీపీ వస్తే మంచిది.
ఆ? ఆ! పథకాలయి అందుతున్నాయా నీకు?
నాకేం పెన్షన్ అనేది ఇవ్వట్లేదు.
ఆ!
నా పెన్షన్ జగన్ వచ్చే తీసేసాడు.
ఆ!
నాకు ఇప్పుడు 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 జగన్ ఎక్కి ఐదు సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
ఒక నెల ఇచ్చారు.
హ్మ్.
మరి అక్కడి నుంచి నాకు నాకు ఇవ్వలేదు.
ఆ!
మరి ఈ కాలు నాకు కాలు రాదు, ఏమి రాదు.
హ్మ్.
ఎలా నేను బతకాలా? మరి ఏదో ఇక్కడ కూర్చొని ఏదో ఒకటి అమ్ముకుంటాను. తెచ్చిన వాళ్ళు ఎవరు లేరు, చేసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
ఉన్న వాళ్ళకి ఇస్తాండు, లేని వాళ్ళకి ఇస్తాండేటి, మానడు ఉన్న వాళ్ళకి ఇస్తాండేటి అనేసి అప్పుడు
హ్మ్. ఈ వాలంటీర్స్ అదర్ ఇంటి ఇంటికొచ్చి ఇస్తున్నారా? ఏమైనా పథకాలు?
వాలంటీర్లు అందరికీ ఇంటి ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఆ!
ఇప్పుడు ఈ నెల కాంచి ఇంటికి వచ్చి ఇవ్వలేదు, నైన్ మీద కాస్తాండ్రు.
ఆ! ఆ!
మరి మన మా నాకు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు పెట్టి నాకు పెన్షన్ అందలేదు.
హ్మ్.
నా ప నాకు ఆధార్
ఏ అమ్మ ఒడి గాని ఇలాంటి పథకాలేమి రాలేదా? అమ్మ ఒడి గాని. హ్మ్.
అమ్మఒడి అంటే మా మనవలకు వస్తుంది.
ఆ!
అమ్మఒడి ఒక్క ఒక్కదానికి వస్తుంది.
ఆ! ఈ ఇల్లు ఇల్లేమైనా వచ్చిందా?
నాకు ఇల్లు అప్పుడు చంద్రబాబు ఇప్పుడు <coughs> రాజశేఖర్ అప్పుడు వచ్చింది, ఇప్పుడు రాలేదు.
ఆ! ఇప్పుడు రాలేదు. హ్మ్.
ఇప్పుడు వచ్చిన ఇల్లే దువ్వాడలో వచ్చింది ఒక ఇల్లు మా కోడలకి. ఆ వచ్చిన ఇల్లే ఐదు వేలు కట్టి యాభై వేలు కట్టించుకున్నారు. మళ్ళీ అది ఓకే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఏటే ఆ ఇల్లు అమ్మేసుకున్నారు. ఆ ఇల్లు అమ్మేసుకొని మళ్ళీ మాకు యాభై వేలు మొన్న ఇచ్చినారు.
ఆ!
ఏటే యాభై
అదే ఇప్పుడు జగన్ గారొస్తే బావుంటదంటావా? చంద్రబాబు నాయుడు వస్తే బావుంటదంటావా?
ఎవరు ఎవరు వస్తే మాకు ఉద్ధరం చేయాలండి.
హ్మ్.
ఎవడు వచ్చినా మాకు ఉద్ధరం చేయక్కర్లేదు.
ఆ!
గవర్నమెంట్ సొమ్ము అందరికీ ఉన్నవాడికి ఉన్నవాడే చూస్తాండ్రు.
అయితే చంద్రబాబు నాయుడు గారొస్తే పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్తున్నారు.
అవును, నాలుగు వేలు పిల్లలకి అమ్మఒడి వేస్తాడట. నెలకి నెలకి పదిహేను వందలు పదిహేను వందలు ఆడపిల్లలకి.
ఆ! హ్మ్.
మరి నిజమో అబద్ధమో మనకు తెలీదు, చెప్తున్నాను.
ఆ! ఆ!
వేస్తున్నాను అంటాడు. మా పెన్షన్ వచ్చి నాలుగు వేలు ఇస్తారట.
హ్మ్.
నాలుగు వేలు ఇస్తాడో లేకపోతే ఏకంగా ఎగదొబ్బుతారో మనం మనకేం తెలీదు. రాజకీయం అంటే ఏటనుకున్నా ఎలా ఒకరికొకరికి రాజకీయాలు చేస్తారు. అప్పుడు ఏ మరి కా ఈడొచ్చినా ఒకటే, ఆడొచ్చినా ఒకటే, ఒకడొచ్చి ఒకడు రాని ఎవరు వచ్చినా మనకేం భయం లేదు. మనకి మనకి ఇచ్చిందే ఇవ్వలేదు. ఇప్పుడు ఆధార్లోనే నాకు యాభై నాలుగు ఉందని తీసేశారు.
ఆ!
నేను అప్పుడు ముందు కాంచి అరవై సంవత్సరాల కింద నేను రాయించుకున్న రెండు వందల కాంచి నాకు ఇచ్చారు.
హ్మ్. ఈ గ్రామ సచివాలయాలకెళ్ళలేదా? కంప్లెయింట్ చేయలేదా?
కంప్లీట్ చేసి ఇక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, అవదనేసారు. అవనదనితే ఇప్పుడు ఆ ఇప్పుడు వారండాళ్ళు ఉన్నారా, అదే మూడు నెలలు పో ఇంక మూడు మూడు సంవత్సరాలు పోనీ అమ్మ నీకు ఇస్తారని అన్నది. మూడు సంవత్సరాలు పోతే నేను కాటిలోకి వెళ్తాను, అప్పుడు నాకు ఇస్తారు. ఏంటి నా సుశనాల్లోకి పంపిస్తారు కదా మూడు వేలును అని చెప్పాను. మరి ఇంకా మరి నాకు అప్పుడు మరి మూడు సంవత్సరాలు అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటాను, పోతాను ఉంటాను, ఎవడు తెలుసు. అప్పుడు నాకు ఎందుకు, ఇప్పుడు ఉన్నప్పుడు నాకు ఏమైంది, అప్పుడు నాకేటిస్తారు.